எதம்பு எவங்க வந்து கொடுத்தா ஏழு மணிக்கு தப்பா எவங்களுக்கு வந்து పదవ జతగా శ్రీ పయ్య స్వామి వారి ఆస్తులతో చెరిగేపల్లి హను రెడ్డి గారు గంజకొండపల్లి గ్రామం పెద్దవడూరు మండలం అనంతపురం జిల్లా బసబాబైరవ ఇద్దరు జతల ప్రదర్శన ఇస్తున్న పదకొండవ నెంబర్ శ్రీ లక్ష్మీనారసింహస్వామి ఆస్తులతో గోనరసింహారెడ్డి గారు కోటగొందూరు అల్లగుడ్డ మండలం నంద్యాల జిల్లా సిద్ధంగా ఉండాలి மொதி ரவுண்ட் பூர்த்திச் சார் அக்ரெடி அரவயாரெடி கார்கின்ற இரவையா செகண்ட் வெறுக்கப்படு はい。 రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి ఆరు వందల రెండు రోజులు మూడు నిమిషాల్లో పూర్తి చేస్తా మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి మూడవ స్థానానికి కూడా నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు వీడియో నెట్వర్క్ లేదన్నమాట వీడియో ఉండవే రెండు యూట్యూబ్ ఛానల్లో இல்ல இல்ல கிச்சனை வந்துருச்சு ஹலோ ஹாஹா ஆனா பكرة பண்ணா ந என்னது என்ன பேரு பஹ சொல்லு

அனந்தபுரம் ஜனித பதவரு అలాగే ఈత కార్యక్రమాన్ని కూడా ప్రత్యక్ష ప్రసారానికి కూడా అంది చేయడం జరుగుతాంది మైసమ్మల్ బాల్స్ అలాగే గ్రీవంగల్ విత్తల్ రెండు ఛానల్స్ కూడా ప్రత్యక్ష ప్రసారానికి కూడా అంది येणार జరుగుతాంది వారికి సభలకి ధన్యవాదాలు ప్రతివర్తన Indonesia! Ha��ranch! Ahillah! Nance past high Hm. அந்த வரா பூர்த்தி ஞாயிற்றுநாய் பன்னிரண்டு வித நடிக் श्री श्री बसव どう पदव दुल सिगनल पूर्ज नालगव स्था वञव स्था याबु सिगनल विहो వచ్చే రౌండ్ ఆరు సిరిగేపల్లి హణమిరెడ్డి గారు గంజికుంటపల్లి గ్రామం పెద్దలూరు మండలం అనంతపురం జిల్లా బసబా భైరవ పదకొండవ నెంబర్ లక్ష్మీ నారసింహ స్వామి ఆశలతో గోన నరసింహారెడ్డి గారు కోటగలు అల్లహట మండలం నంద్యాల జిల్లా వారి వారికి ఉన్నారు ARGH! <laughs> ARGH! <laughs> ARGH! ARGH! పద్దెనిమిది వందల అడుగుల నిమిషాల పూర్తి స ఐదవ స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందు జా ఉన్నా వచ్చే రౌండ్ ఏడు సిరిగేపల్లి హెంగిరెడ్డి గారు గంజిగుండపల్లి గ్రామం పెద్దవూరు అనంతపురం జిల్లా సైల సైడ్ 来、啊 ఏడవ రెండు వేల పంతన్ని పదకొండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసి ఉన్నాయి నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి మీ యుద్ధ రెండు నిమిషాల పది సెకండ్ల ముందంగా ఉన్న మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఒక్క అడుగు దురాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు ఎంత ఎండగా అనుకుంటుంది ఎండగా ఎంత ఎరగా అనుకుంటారు ఏమంటే కొద్దిగా స్టక్ అయినట్టు అది నా టక్కిక అయితే కవర్ చేయవాళ్ళు అంటే కాదు హీట్ ఫుల్ ఆడ కొట్టేది నిర్మల్గా చేతలే సరిగా ఎంత ఆర్డర్ ఆడుకుంటాం মানে বাৰু ফুল চন্দি চেণ্টি চাই எதவர்டூர் ரெண்டு வேல நான்கு வந்து பதமூடு நிமிஷ ஆறு செகண்ட் பூர்னா இன்னும் டெபை ஒட்டி லாடி ஐதவ இவ మొదటిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి నంజాలి మాజీ శాసనసభ సభ్యులు రవిచంద్ర రెడ్డి గారు రెండవ తొమ్మిది యాభై వేల రూపాయల మొత్తాన్ని తలారి మహేష్ గారు వారి ధర్మవతి శ్రీమతి తలారి లక్ష్మి గారు ఆంధ్రప్రదేశ్ వేతనాల సలహా మండల డైరెక్టర్ దిగువ తలవతాల గ్రామ వాస్తవ్య మూడవ బొమ్మదిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని బాధ్యం సాగేశ్వర రెడ్డి గారు మహేంద్ర నంద్యాల నంద్య నాలుగవతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కైపా అశోక్ వర్ధన్ రెడ్డి గారు కొండ శ్రీకేశ్వర గ్రామ వాస్తవ్యం ఐదవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు మొత్తాన్ని ఐవి తులసీనారెడ్డి గారు టిడిపి మండల కన్వీనర్ సంగపట్నం ఆరో బహుమతిగా పదివేల రూపాయలు వీరబోయిన కృష్ణ యాదవ్ గారు గౌరవ సర్పంచ్ దీవో కలవటాలు గ్రామ వాస్తవ్యులు వారికి కూడా సమాధానంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను నోటి మీ ప్రజెంట్ అనేది శ్రీకేశ్వర ఆగ్మల దగ్గర తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల పద్నాలుగు నిమిషాల ముప్పై సంఖ్యలో ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా తిరిగి లాగాలి వెళ్ళే రౌండ్ పది ఐదు నిమిషము പവർ ബാങ്ക് അന് ജലക്കൊച്ച അത് ഫാൻ ആടക്കുണ്ടോ ഫാൻ ആൻഡ് ഫാൻ ആൻഡ് ഇച്ച

பதவ ரொம் பூசுனா மூணு வேறு அடி பதால இரவை மூணு செடி பூர்ச்சேசி స్థానానికి నిమిషం ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి వచ్చే రోజుల పదకొండు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగున్నాయి నాలుగవ స్థానంలో కొనసాగాల పదకొండు రౌండ్ పూర్తి చేయాలి తిరిగి అరవరదురాన్ని లాగాలి శ్రీ వైఎస్ఆర్ స్వామి వారి ఆశాలతో సిరిగేపల్లి హరిగిరెడ్డి గారు అనంతపురం జిల్లా దగ్గర ప్రదర్శిస్తున్నాయి సమయం మూడు నిమిషంలో ఉన్నది ஆராசு <coughs> పదకొండవ రాళ్ళు సమయం రెండు నిమిషములు ఉన్నది మూడు వేల మూడు వందగా అడుగుల దిగురాని పదిహేడు నిమిషాల యాభై సగంలో పూర్తి చేసి ఉన్నా நாலாவஸ்தான <laughs> <laughs> ええーやばいから言っておくれにしようもない。

10 సెకండ్లు 5 సెకండ్లు 4 టైంలు 10 గంటలకల్లా శ్రీ పైన్న స్వామి వారి ఆశ్రమం కో సిరిగేపల్లి హెమిరెడ్డి గారు గంజికొండపల్లి గ్రామ పెద్దబడుల మండల అనంతపురం జిల్లా వారి వెంట వసవా భైరవ విత్తర వెంట సమయం 20 నిమిషాలు కోటయైసరికి ಪನ್ನೆ ರೌಂಡ್ ಪೂರ್ತಿ ಜಶಾರ ಅನಗ ಮರು ಅಡುಗಿ ಈ ಜೊತೆ ಪ್ರಸ್ತುತ ಐದವ ಸ್ಥಾನ ಕೊನಸಾತ